మళ్ళీ మొదలు పెట్టినవా? ఎప్పుడు ఒకటి చేస్తానంటావేమ్రా నువ్వు?
ఈ మళ్ళీ మోలు కాదు, ఎప్పటికుండే దుకాణము అది పదికి ఇరవై వస్తుంది. అసలు దుకాణం పెడుతున్నా, నువ్వు పైసలు ఇయ్యి నాకు.
పదికి ఇరవై ఐదు దుకాణం ఏంటిదిరా?
ఎవ నువ్వేమున్నా ఇయ్యాల రేపు దివ్వాలు పండుగనే, అదే బాంబుల దుకాణం పెట్టానుకో పూర్ణలు వచ్చి కొంకపోతారు. నువ్వేమున్నావు అసలు?
ఆహా, ఈ రెండు రోజులకు బాంబుల దుకాణం పెడతావా? ఏగా నువ్వు దుకాణం పెట్టి అమ్ముతావు, పోరగాళ్ళతో నువ్వు కూడా అట్టుగా చెంగ చెంగ ఎగురు కూడా కొడతావు కదా. ఈడాట పదికి ఇరవై తెచ్చిస్తాడాట, నేను మూలే కడతానట.
చీ అవ్వా, నీకు ఎట్లా చెప్పాను? ఓటు చేస్తా అంటే చేయనేరా, ముందు కోనేరా మీరు అసలు.
అవు, నిన్ను ముందుకెడవనిస్తావురా. మొన్న ఎన్నడో వడ్ల చుట్టూ మందు కొడితివి, ఆ డబ్బా అట్లనే పెడితివి, అట్లనే పెట్టి పొట్టకొచ్చిన పొలానికి కొడితివి. ఇప్పుడు ఆ పొలం అంతా ఎట్లుందిరా? నువ్వు వేసిన పని ఏ చక్కగా ఉందిరా?
ఆ మంది మంది ఒకటే కాదని కొడుతుంది పాడాయి.
ఇక మరి ఇది కూడా కంటే అవ్వ అమ్ముడు పోతే ఏం తెచ్చినా పోతే నేనేం చేయాలంటావు?
అవ్వా ఏదన్నా చేస్తాను మనసుంటా చేయని అన్నే మీరు ముందు కోనియరేమే.
నువ్వు మంచిగా చేసేపటికి
ఇక నువ్వు ఇటు చేసినాక కట్ట కాదా నీ అవ్వ? నువ్వు నాకు పైసలు అయితే నువ్వు నాకు గవని కాదు తెచ్చ తెప్ప పైసలు తెప్ప. నువ్వు ఇప్పుడు
ఏ నేను ఇయ్యరా, నా దిమాగ్ ఖరాబ్ చేయకు నువ్వు.
నువ్వు ఇప్పుడు ఇయ్యవా?
ఇయ్యా.
నీ అవన్నీ లేదని చేసుకుంటా, నీ అవన్నీ ఊరే పట్టుకుంటావు పండుగోలే.
అవో ఏంది ఏంది?
నువ్వేమనుకుంటున్నా నీ అవ్వను
అరే అర్పియానా, తీరా తలుపు తీరా,
అవ్వ ఉరికపడుతుంది, చచ్చిపోతున్నా చచ్చిపోతున్నా
ఇంతగా తీరా, నీ వేషాలు చల్లకుండా గిట్లనే బెదిరిస్తావు నువ్వు. ఇదేం పాపం రా?
ఉరు పడుతుందవ్వ.